Good evening friends, welcome to nenu with nature channel. ఈరోజు నేను lemon tea చేయడం కోసం మా పెరట్లో ఉన్నటువంటి పుదీనాను తెంపడం కోసం పైకి అయితే రావడం జరిగింది. సో చూసారు కదా పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. మన ఇంటి దగ్గర పెంచుకుంటున్నాం కాబట్టి ఆ ఫ్రెష్నెస్ అనేది మనకు తెలుస్తుంది. సో నేను ఈ విధంగా పుదీనాను కలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఒక పించ్ ఆఫ్ టీ పౌడర్ని తీసుకున్నాను. అదేవిధంగా హనీని కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఒక లెమన్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు లెమన్ని 2 పార్ట్స్ కింద చేస్తే 2 పార్ట్స్లో 1 పార్ట్ని తీసుకొని దాన్ని మళ్ళీ ఇంకో 2 పార్ట్స్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మీకు చూసారా ఇంగ్రీడియంట్స్ ఏంటైతే వాడానో అవి మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక స్టీల్ బౌల్ తీసుకొని దానిలో కొంచెం వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత అందులో ఒక పించ్ ఆఫ్ టీ పౌడర్ని తీసుకుని వేయడం జరిగింది. పౌడరు అనేది ఎక్కువ వేస్తే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి ఒకరోజు పౌడర్ వేసి చేసుకున్నాక మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత పుదీనా ఆకుని నెక్స్ట్ లెమన్ ఆఫ్ చేసుకున్నాం కదా దాన్ని వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి అలా మరిగించడం జరిగింది. బాగా మరిగిన తర్వాత అంటే మనకి వాటర్ లెవెల్స్ అనేవి తెలిసిపోతుంది కదా, డెప్త్ తగ్గిన తర్వాత మనకి ఆ వాటర్ని తీసుకొని మనం ఏదైతే గ్లాస్లో పోసుకుందాం అనుకుంటున్నామో ఆ గ్లాస్లో వడపోసి అందులో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత అందులోకి హనీని యాడ్ చేయాలి. హనీ అనేది నేనైతే జనరల్గా 1.5 టేబుల్ స్పూన్ హనీని అనేది వేసుకుంటాను. జనరల్గా కొంతమందికి స్వీట్ ఎక్కువ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు 2 స్పూన్స్ వరకు హనీని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ హనీని తీసుకున్నాను. అలా 1.5 టేబుల్ స్పూన్ హనీని తీసుకున్న తర్వాత అందులోకి హాఫ్ లెమన్ని పిండుకొని బాగా కలుపుకోవాలి. మీన్ వైల్ మనకి పుదీనా ఆకు ఏమైనా ఉంటే అందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అలాగ ఒక లెమన్ చెక్కను అలా పెడితే మనం అనుకున్న lemon tea రెడీ.